ఫ్రెండ్స్, మంచు విష్ణుకి హార్ట్ బ్రేక్, కన్నప్ప సినిమాపై ట్వీట్. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, కొన్నేళ్ల నుంచి సినీ పరిశ్రమకు పట్టి పీడిస్తున్న భూతం పైరసీ. వేల మంది కష్టాన్ని, కోట్ల రూపాయల వ్యాపారాన్ని మింగేస్తున్న పైరసీ ఈ మధ్యకాలంలో మరింత విజృంభిస్తోంది. ఏ సినిమా అయినా థియేటర్స్లో విడుదలైన కొన్ని గంటల వ్యవధిలోనే పైరసీ బారిన పడుతోంది. అది కూడా అత్యుత్తమ నాణ్యత కలిగిన హెచ్డి ప్రింట్లు ఆన్లైన్లో దర్శనమిస్తున్నాయి. తాజాగా కన్నప్పకు సైతం రిలీజ్ అయిన 3 రోజులకే బిగ్ షాక్ తగిలింది. దాదాపు 200 కోట్ల బడ్జెట్తో నిర్మితమైన ఈ సినిమా పైరసీకి గురైంది. అయితే హెచ్డి క్వాలిటీతో ఆన్లైన్లో కన్నప్ప పైరసీ ప్రింట్ దర్శనం ఇవ్వడంతో ఎన్నో నెలల నుంచి చిత్ర బృందం పడ్డ కష్టం బూడిదలో పోసిన పన్నీర్ అయింది. అయితే ఈ విషయం తెలుసుకున్న హీరో మంచు విష్ణుకు హార్ట్ బ్రేక్ అయింది. తాజాగా తన బాధను సోషల్ మీడియా నివేదికగా వ్యక్తపరిచారు. పైరసీని ప్రోత్సహించవద్దంటూ విజ్ఞప్తి చేశాడు. ప్రియమైన సినిమా ప్రియులారా, కన్నప్ప పైరసీ దాడిలో ఉంది. ఇప్పటికే 30,000కి పైగా అక్రమ లింకులను తొలగించాము. ఇది నిజంగా హృదయ విదారకరం అంటూ చాలా బాధకైతే గురయ్యారు మంచు విష్ణు. Thank for watching, friends.